మానుషంగా కొట్టి చితకా బాదిన దోషులను వెంటనే కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, పాత్రికేయులను రక్షించండి, పాత్రికేయులను కాపాడండి, పాత్రికేయులను శిక్షించాలి. విలేకరులపై భౌతిక దాడులు జరగటం అనేటువంటిది చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వ్యవహరిస్తున్నటువంటి పాత్రికేయులు చాలీ చాలని జీతాలతోటి వృత్తికి అలవాటు పడి ఉన్నటువంటి పాత్రికేయుల మీద కావాలని కొంతమంది భౌతికంగా దాడులు చేయటం, కొట్టడం, అమానుషంగా కాళ్ళతో తొక్కడం అనేటువంటిది APUWJ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని పాత్రికేయులు వార్తలు రాసే క్రమంలో ఇలాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వం పాత్రికేయుల మీద జరిగిన దాడిని చేసేటువంటి వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలి, వారికి కఠినమైన శిక్షలు వేయాలి వారిని. నిన్న రాప్తాడులో వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది కావాలని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై అమానుషంగా దాడి చేశారు, వీపంతా పగలగొట్టారు. మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ రోజున. ఇలాంటి చర్యలను APUWJ IJU తీవ్రంగా ఖండిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఇలాంటి దాడులు అరికట్టకపోతే పాత్రికేయులు కూడా ఈ సమాజంలో ఒక ఓటరే. పాత్రికేయుల యొక్క మనుగడ దెబ్బతిని కనుక పోతే మేము ఉపేక్షించి చూస్తూ ఉండలేము. ప్రభుత్వాలు దీన్ని గుర్తించాలి. ఏ పార్టీ వారైనా సరే పాత్రికేయులను చక్కగా చూసుకునే బాధ్యత.
ఫోర్త్ ఎస్టేట్ అనేది విలువ లేకుండా పోయింది. అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి చేసిన ప్రసంగంలో ముఖ్యమంత్రి రెచ్చగొట్టి జర్నలిస్టుల సంగతి చూడండి అంటే జేబులు వెతికల్లా నువ్వు ఏ విలేకరివి, నువ్వు ఏ విలేకరివి అని చెప్పి ఐడి కార్డులు జేబులోంచి లాగి ఇతను ఆంధ్రజ్యోతి రిపోర్టరు, ఫోటోగ్రాఫర్ అని చెప్పేసి ఒక 200 మంది వైసీపీ కార్యకర్తలు గూండాల్లాగా గూండాల్ని తరిమి కొట్టినట్టు తరిమి కొట్టి కాళ్లతో చేతులతో పిడిగుద్దులతో కొట్టి అతన్ని స్పృహ కోల్పోతే కనీసం సిఐ గారు అతన్ని జీబులు ఎక్కిస్తున్నా కానీ ఆ జీబుని వెంబడించి జీబు పోకుండా ఆపేసి ఒక జర్నలిస్ట్ని అతి కిరాతకంగా గూండాలాగా కొట్టి చంపబోయి అతని ప్రాణహాని కల్పించబోతే పోలీసులు కాపాడి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పరిస్థితి ఈ ప్రజాస్వామ్యంలో ఈ ముఖ్యమంత్రి సభలో, సిద్ధం సభలో జరిగింది. స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఈ విధంగా జర్నలిస్టులకు ప్రాణహాని జరిగితే ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు ఏమన్నా మనుగడగల కల్పించకపోతారా అనేది అపహాస్యంగా జరుగుతుంది. ఈ విధంగా ముఖ్యమంత్రి గారి స్వయంగా ఈ యొక్క ఘటనపై ఎంక్వైరీ చేసి దాడులు జరిపిన వారిపై కఠినంగా శిక్షించాలని ఏపీడబ్ల్యూ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలానే అమరావతిలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మైనింగ్ మాఫియా పేరుతోటి అనేక మాఫియాలు చేస్తున్న వారి వార్తలను కవరేజ్ చేస్తున్న ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై దాడి చేసి అతని మీద కూడా చేశారు. మన చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా ఎడ్లపాడులో కూడా చేస్తున్నారు. వీళ్ళు మట్టి మాఫియా, మైనింగ్ మాఫియా చేయకపోతే వార్తలు రావాల్సిన అవసరం మా జర్నలిస్టులకు అనేది లేదు. వాళ్లే మైనింగ్ మాఫియా, మట్టి మాఫియా చేస్తారు, వాళ్లే దాడులు చేస్తారు, వాళ్లే కొడతారు. ఇటువంటి దాడుల్ని మాత్రం ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడులు చేసిన వారిని తీవ్రంగా కఠినంగా శిక్షించాలని ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.